ఏమన్నాడు?
నీవు చదువుతున్నది గ్రహించుచున్నావని అడుగగా,
నీవు గ్రహించుచున్నావా అని అడిగినప్పుడు అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చునమని ఫిలిప్పును వేడుకొనెను.
అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని అతడు లేఖనమందు చదువుచున్న భాగం ఏదనగా,
మొత్తం అంతా అలా చదివాడు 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 చదివాడు. ఆవిడ ముప్పై నాలుగు.
అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవరిని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు?
అప్పుడు నపుంసకుడు ఎవరి గురించి బాబు చెప్తున్నారు ఈయన అని అడిగి అడిగారు.
తన్ను గూర్చియా వేరొకని గూర్చియా?
నన్ను గుర్చియా వేరొకరు గుర్చియా?
దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను.
దయచేసి నాకు తెలుపని ఫిలిప్పుని అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనం అనుసరించి యేసును గూర్చిన సువార్తను ప్రకటించాను.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖను అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించాను. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లు ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
వారు త్రోవలో వెళుచుండగా వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, ఆ అవును ఫిలిప్పు, ఆ పూర్ణ హృదయంతో విశ్వసిస్తే నువ్వు పొందవచ్చని చెప్పి
ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల పొందవచ్చునని చెప్పాను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చాను.
ఆ యేసు ప్రభు నేను దేవుని కుమారుడని విశ్వసిస్తున్నాను. గో యేసు ప్రభు చెప్పింది నమ్ముతున్నాను, యేసు ప్రభు నేను అంగీకరిస్తున్నాను. అయితే యేసు ప్రభు నువ్వు అంగీకరిస్తే, యేసు ప్రభు మాటను ఒకవేళ నువ్వు అంగీకరిస్తే, మరి యేసు ప్రభు ఏం చెప్పాడో అది నువ్వు అంగీకరించాలి కదా. నపుంసకుడా, ఏమని యేసు ప్రభు చెప్పాడు? యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి.
అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలముందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
అమ్మ ఒక కాలము వచ్చుతున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేమునైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము.
నమ్ముము.
అంటే తండ్రిని ఆరాధింపరు. యేసు ప్రభు మాట నమ్ముతున్నావా? యేసు ప్రభు చెప్పాడు ఏమనంటే, ఈ యెరూషలేములో ఆరాధన ఆరాధన కాదు. నువ్వు ఎంతకాలం యెరూషలేములో ఆరాధించుకోవడానికి వచ్చావు కదా, ఇగో యేసు ప్రభువు నమ్ముకున్న తర్వాత ఈ యెరూషలేము ఆరాధనను ఇంకా నువ్వు వాపేయాలి. ఈ యెరూషలేములో ఇంకా ఆరాధకు ఆరాధించకూడదు ఆరాధించకూడదు. ఎందుకంటే యేసు ప్రభు చెప్తున్నాడు కనుక నా మాట నమ్ము. యెరూషలేములో నన్ను పర్వతము మీద నన్ను తండ్రిని ఆరాధింపరు. అంటే ఫిలిప్పు ఇతనికి ఏం చెప్పాడు అనమాట? యేసు ప్రభు గురించి చెప్పాడు. అంటే నువ్వు ఇంతకాలం ఇక్కడ ఆరాధనకు వచ్చావు, ఈ ఆరాధన ఆరాధన కాదు, ఆరాధన మారిపోతుంది, వ్యర్థమైన ఆరాధనకే నువ్వు వచ్చేస్తున్నావు, ఈ ఆరాధన స్థలాలు మారిపోతున్నాయి, ఇంకా నువ్వు యెరూషలేముకి అసలు రాకూడదు, యెరూషలేములో ఆరాధన ఆరాధించకూడదు. ఎందుకు? క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదలుకొని మిగిలినటువంటి అన్ని అధ్యాయాలలో యేసు ప్రభు చెప్పినటువంటి మాటలన్నిటినీ ఈరోజు యావత్తు ప్రపంచము పాటించాలి. అలా పేతురుకు చెప్పే ఈయన చెప్పాడట ఏమని? యేసు దేవుని కుమారుడని విశ్వసించుతున్నామని ఉత్తరం ఇచ్చాను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళను దిగిరి అంతటి ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చాను. ముప్పై ముప్పై తొమ్మిది.
వారు నీళ్ళ నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
వారు నీళ్లలో నుండి వెళ్ళి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను.
నపుంసకుడు సంతోషించుచు, అబ్బా సంతోషించి వెళ్ళిపోయాడు. అబ్బా ఇంత యెరూషలేము ఇంత దూర ప్రాంతానికి నేను ఆరాధనకు వచ్చేసానా? ఈ పర్వతం మీద నేను యెరూషలేము నేను తండ్రిని ఆరాధింపరా? అంటే ఆరాధించవలసిన స్థలం మారిపోతుందా? అంటే నేను ఇంతవరకు ఆరాధించుతున్నటువంటి ఆరాధన నేను ఏదో యెరూషలేములో పాత నిబంధన కాలంలో జరుగుతున్న ఆరాధనలో నుండిపోయాను. కానీ యేసు ప్రభు నమ్ముకొని ఈ యెరూషలేములోనైనను పర్వతము మీదైనను కాక సంఘములో, ప్రారంభ సంఘములో, మొదటి శతాబ్దంలో అపోస్తులు ప్రారంభించినటువంటి సంఘములో, క్రీస్తు సంఘములో ఆ సత్యములో ఆరాధన నేను చెయ్యాలా అని నవ్వుతూ ఆనందంతో నేను నపుంసకుడు వెళ్ళిపోయాడు అంటే, ఎన్నో సంవత్సరాలుగా ఆరాధిస్తున్నటువంటి యెరూషలేములో ఆరాధకుడికి ఇక్కడ జరుగుతున్నది ఆరాధన కాదు. యేసు ప్రభు చెప్పినటువంటి ఈ మాటలు ఇవన్నీ విన్న తర్వాత ఏం చెయ్యాలి అతను చెప్పండి? మళ్ళీ వెళ్ళుంటారా? మళ్ళీ అదే ఆరాధనకు వెళ్ళిపోతాడంటారా? యేసు ప్రభు నందు విశ్వసిస్తే ఖచ్చితంగా సంఘానికి వచ్చి ఉంటాడంటారా? సంఘానికి రావాలి. క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రారంభించినటువంటి ఆ ప్రారంభ సంఘము, ఆ సంఘ కార్యక్రమాలలోనే నపుంసకుడు పాల్గొవాలి. ఎందుకంటే ఎంతో దూరములో ఉన్నటువంటి ఆ యెరూషలేములో ఆరాధించడానికి వెళ్ళినటువంటి ఈయన ఏమనుకుంటాడు? సత్యం తెలిసిన తర్వాత ఏమైపోవాలి? యోహాను నాలుగు ఇరవై ఒకటి తెలుసుకున్నటువంటి ప్రతి వాళ్ళు ఏమైపోవాలి తెలుసా? దేని దేనికి వెళ్ళిపోవాలి? ఏది ఆరాధించాలి చెప్పండి? యేసు ప్రభువును ఒకవేళ నువ్వు విశ్వసిస్తే, నీవు ఇంతవరకు వెళ్ళే ఆరాధన స్థలము ఒకవేళ తప్పు అయితే, అక్కడ జరుగుతున్నది వ్యర్థమైన ఆరాధన అయితే, అలాంటి సంఘాలను ఆరాధించడానికి నువ్వు వెళ్ళడం అసలు మానేయాలి. నపుంసకుడండి యెరూషలేము ఆరాధనకు వెళ్ళి వస్తుండగా ఈ విషయం తెలుసుకొని ఆనందంతో నిలిపోవడ పోయాడట. ఎందుకంటే ఆహా, యేసు ప్రభు గురించి చెప్పబడిందా, ఆహా, ఈ పర్వతం మీద నేను యెరూషలేములో నేను తండ్రిని ఆరాధింపరా, ఆరాధించే కాలం ఉందా, అది ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలా, ఆ ఆరాధన సంఘములో జరగాల. ప్రియమైన దేవుని పిల్లరా, ఇప్పుడు యెరూషలేములో ఆరాధనలు ఉన్నాయనుకున్నారా? పర్వతాల మీద ఆరాధనలు ఉన్నాయనుకున్నారా? కాదు. ఎక్కడ ఆరాధన? యేసుక్రీస్తు ద్వారా అపోస్తలులు ప్రారంభించినటువంటి ప్రారంభ సంఘమైనటువంటి ఆ సంఘములో మొట్టమొదటిసారిగా యథార్థమైన ఆరాధన ప్రారంభమైపోయింది. ఎలా ఆరాధన ప్రారంభమైపోయింది? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండో వచనం. ఎలా ఆరాధిస్తున్నారంటే,
వీరు అపోస్తుల బోధ ఎందును,
అపోస్తుల బోధ వింటున్నారు, సహవాసం చేస్తున్నారు, రొట్టె విరుస్తున్నారు, ప్రార్థన చేటేందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
ఇది ఆరాధన. అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట ఆరాధన. ఈరోజు సంఘాల్లో ఆరాధన అపోస్తుల బోధ ఉందా? సంఘస్థులతో సహవాసం ఉందా? రొట్టె విరుస్తున్నారా? కొంతమంది రొట్టెలు విరవరు, కొంతమంది సహవాసం ఉండదు, కొంతమంది అసలు అపోస్తుల బోధ ఉండదు. పాత నిబంధన కీర్తన గ్రంథంలో ఆగిపోతారు. ఆది కాండం కీర్తన కీర్తన గ్రంథం, ఆది కాండం మలాకి గ్రంథము అంతే. పాత నిబంధనలో భక్తుల చరిత్ర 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 చెప్పేసుకొని ఆమేన్ అని అనుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఏం చేయాలి? అపోస్తుల బోధ. అపోస్తులు ఏ బోధ చేశారు? మత్తయి గారు, మార్కు గారు, లూకా గారు, యోహాను గారు ఏమని చెప్పారు? ఆ యోహాను సువార్తలో, ఆ లూకా సువార్తలో, ఈ మత్తయి సువార్తలో చెబుతున్నటువంటి అపోస్తులు చెప్పే బోధ ఏంటంటే, యేసు ప్రభు చెప్పిన బోధ, ఈ పర్వతం మీద యెరూషలేములో తండ్రిని ఆరాధింపరు.
అపోస్తలులు చెప్పిన బోధ ఆనాటి క్రైస్తవులు విని అంతవరకు వారు ఆరాధిస్తున్న ఆరాధనలు మానేసి యేసు ప్రభు యొక్క ప్రారంభించినటువంటి సంఘములోనికి వచ్చి సంఘములో తండ్రిని ఆరాధించారు తప్ప యేసు ప్రభువును ఆరాధించలేదండి. అంటే మనం మనం చేస్తున్న ఆరాధన తప్పైతే మానేయాలా? మానేయాలి. యెరూషలేములో ఆరాధిస్తున్నాడు అలాంటి ఆయనే అయితే నేను బాప్తిసం పొందుతాను అనుకుని మారిపోయాడు. చూడండి, నపుంసకుడు నపుంసకుడు బాప్తిసం పొందేసి యేసుప్రభు నామం విశ్వసించాడంటే ఏం ఏమైపోయాడు? సంఘములోనికి చేర్చబడాలి, సంఘములోనికి రావాలి. అయితే నేను ఇంతవరకు ఆరాధిస్తున్న ఈ ఆరాధనలు దేవుడు మార్చేస్తున్నాడా? అయితే యెరూషలేములో ఆరాధించరా? ప్రియమైన దేవునికి పిల్లలారా, ఒక మనిషి ఒక రాంగ్ రూట్లో వెళ్ళిపోయినప్పుడు, అది ఒకవేళ తప్పని నీకు తెలిసిపోయినప్పుడు దానిని విడిచిపెట్టి నువ్వు రావాలి, రావాలి. లేదు నేను యెరూషలేములో ఆరాధించుకున్నా, నేను అక్కడికి వెళ్ళి ఆరాధించుకుంటాను, యేసు ప్రభుతో నాకు సంబంధం లేదనుకుంటే ఏమైపోను? నపుంసకుడు. కానీ అక్కడ ఆరాధనకు వెళ్ళినటువంటి ఆయన కూడా మనసు మార్చుకొని యేసు ప్రభునందు విశ్వసించి నాకు అర్జెంటుగా బాప్తిసం ఇవ్వండి అని బాప్తిసం పొందాడు. మరి బాప్తిసం పొందేవారు ఎక్కడ ఎక్కడ వెళ్తారు? సంఘముతో చేర్చబడాలి. సంఘంకి చెప్పడా? సంఘంలోనికి సంఘంకి వెళ్ళాలని చెప్పడా పిలుపు? బాబు అపోస్తుల ద్వారా ఇలా జరిగింది, అపోస్తుల ద్వారా జరగకముందు యేసుప్రభు ఇలా ఇలా వచ్చారు, ఈయన ఇలా సిలువ వేశారు, ఈ యెషయా గారు చెబుతున్నటువంటి మాటలు యేసుప్రభు గురించే కనుక ఇలా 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 జరిగిపోయింది కనుక ఇదిగో ఈ ప్రారంభ శతాబ్దంలో సంఘం అక్కడ ప్రారంభమైంది, అపోస్తుల బోధ సావాసం రొట్టె విరిచిన ప్రార్థన చేయటం ఎడతెక్క ఉన్నారు, అందులో నుండి ఉన్నవాడినే పిలుపునైనా నేను, ఇదిగో నన్ను నీ దగ్గర పంపించాడు దేవుడు, ఇదిగో నువ్వు ఇక్కడ ఆరాధనకు వచ్చావు కదా, ఇప్పుడు ఈ పర్వతం మీద ఎక్కడైనా నువ్వు ఆరాధన మానేసి తండ్రిని ఆరాధించుకోవాలి, ఆ ఆరాధన జరుగు స్థలం ఎక్కడో కాదు, అగో అపోస్తులు ప్రారంభించినటువంటి అపోస్తుల బోధ సావాసం రొట్టె విరిచిన ప్రార్థన చేయటం ఇక ఇలాగ ఆరాధించుకోవాలి. ఈరోజు ప్రపంచ క్రైస్తవులు ఎవరైనా గుర్తించగలుగుతున్నారో చెప్పండి? ఏంటి మన సంఘంలో ఆరాధన జరుగుతుందని అనుకుంటారండి? ఎక్కడైతే ఆరాధన ఉందో, ఎక్కడైతే నిజమైన ఆరాధన ఉందో, ఎక్కడ అపోస్తుల బోధ ఉందో, ఎక్కడ సహవాసం ఉందో, ఎక్కడ రొట్టె విరుచుతుందో, ఎక్కడ ప్రార్థన చేయటం ఉందో, ఎక్కడికి మాత్రం రావడం లేదు. యెరూషలేములో ఆరాధించాలని చెప్పేసి అది దేవుడు ఆ మాట ఒక్కటి రాయించేస్తే భలేగున్ను, మీ అందరికీ యెరూషలేం టికెట్లు తీయించేది నువ్వు భలేగున్ను. అందరూ యెరూషలేముకి ఆరాధనకు వెళ్ళిపోవాలంటే ప్రతి ఆదివారమో లేకపోతే శుక్రవారమో లేకపోతే నెలకొకసారో రెండు నెలలకు ఒకసారో లేకపోతే సంవత్సరానికి ఒకసారి నువ్వు యెరూషలేముకి వెళ్ళిపోయి అక్కడ అక్కడికి వెళ్ళి ఆరాధించుకుందరు. లేదు బాబు, క్రైస్తవుడైన ప్రతివాడు యెరూషలేములోనికే ఆరాధనకు రావాలంటే బాబు నీకు అయిపోను. లేకపోతే అక్కడైనా కొంచెం ఏదో అద్దెకి ఇల్లు తీసుకొని బాబు నేను ఆరాధనకు చేయాలి కనుక ఇండియా నుండి రావడానికి కుదరదని అక్కడే సెటిల్ అయిపోదు. ఎలా సెటిల్ అయిపోకూడదని, అక్కడ ఆరాధన జరగ జరగదని యెరూషలేములోనే నేను ఈ పర్వతం మీద నేను తండ్రిని ఆరాధింపరు. ఆరాధన స్థలం మారిపోతుంది. ఆరాధన అప్పుడప్పుడు వ్యర్థమైన ఆరాధన అయితే అక్కడ నుండి మానేసి నిజమైన ఆరాధన ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోవాలి అని ఎంత బ్రహ్మాండంగా రాశాడండి బైబిల్లో.
ఈరోజు ఎవరు ఆరాధిస్తున్నారో చెప్పండి? అసలు ఆరాధనకి వెళ్తావేటి? నువ్వు ఇక్కడికి వచ్చింది దేనికంటే పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోవడానికి, ఆశీర్వాదం పొంది వెళ్ళిపోవడానికి, అంతే కదండి. ఎందుకు వస్తారు ఆరాధన చెప్పండి? యథార్థముగా ఆరాధించాలి. ఇదే ఉండదు. దేవా చాలా బాధలు, అప్పులు, బాబోయ్ సమస్యలు ఇలాంటివన్నీ ఉన్న దేవా మీరు ఎలాగైనా సరే నన్ను ఈ బాధల నుండి గట్టెక్కించాలి, అంతేనా? రోగాల నుండి గట్టెక్కించిన తండ్రి ప్రభా, నేను ఏ ఉద్దేశంతో వచ్చానో మీ దగ్గర తెలుసు. మళ్ళీ ఇదోటి, ఏ ఉద్దేశంతో వచ్చావు? ఇదా ఎందుకు వచ్చావా? ఆదివారం వచ్చే వాళ్ళందరి హృదయం ఇంతే. దేవా ఇంతకాలం నేను ఏటో తండ్రి ఈ వారం అంతా నేను మా ఇంట్లో ఉన్నోళ్ళని చూసుకొని ఈ డబ్బంతా ఖర్చు పెట్టి మొత్తం రేషన్ అంతా వాళ్ళకేసిన బాగా పీకలమై తిన్నారు ప్రభా. మీ దగ్గరకు వచ్చాను, నేను ఏమీ ఇవ్వలేదు, కానీ ఇదిగో యథార్థంగా వచ్చాను, ఇగో ఇదిగో డబ్బు, ఇగో ఏమైనా చెప్పండి మంచి మాటలు, అపొస్తలుల బోధ, ఆహా ఇలా చేయాలా, అయితే ఇలాగ నేను ఆరాధన చేస్తే ఈ ఆరాధన నేను మార్చుకోవాలా, ఆహా అయితే సహవాసం చేయాలా, అయితే సహోదరులు కలిసి ఉంటాను, అయితే నేను ఏం చేయాలి, రొట్టి విరవాలా, అయితే రొట్టి తీసుకుంటాను, అయితే నేను ఏం చేయాలి, అయితే నేను ప్రార్థన చేయాలి, అయితే ప్రార్థన కూడా నేను నేర్చుకుంటాను ప్రభా. ప్రార్థన కూడా పాస్టర్ గారే చేయాలి, నేను చేయను. ఈరోజు ఎక్కడుంది ఆరాధన? అసలు ఈరోజు జరుగుతున్నటువంటి ఆరాధన తప్పనే సంగతి ఎవరికైనా తెలుసా? అసలు నువ్వు చేస్తున్నటువంటి ఆరాధన స్థలం ఆరాధనేనాది? ఆరాధనా క్రమం, ఆరాధన ఏంటిది కింద ఏమంటారు అసలు? ఆరాధన టైమింగ్స్ ఏమని? ఉదయం ఆరాధన, సాయంత్రం ఆరాధన, మధ్యాహ్నం ఆరాధన, అర్ధరాత్రి ఆరాధన. ఏ ఆరాధన? పెంతుకోస్తు ఆరాధన, బాప్టిస్టు ఆరాధన, లూథరను ఆరాధన, మెథడిస్టు ఆరాధన, మరి ఇంకొక రకమైన ఆరాధన. ఇదే ఏంటి అక్కడ ఆరాధన జరుగుతుంది? అది అది నిజంగా ఎక్కడ ఎక్కడ జరిగింది ఆరాధన? యెరూషలేములోనైనాను ఈ పర్వతం మీదైనా ఆరాధించరు. ఎక్కడ ఆరాధిస్తారు? అపోస్తులు ప్రారంభించిన సంఘమైనటువంటి క్రీస్తు సంఘంలో జరిగేది ఆరాధన. మరి ఆ ఆరాధనకు ఎవరు వస్తున్నారు? ఒకనాడు యెరూషలేముకి వెళ్ళిపోయాడు అతను. ఎందుకంటే ప్రారంభంలో అక్కడ ఆరా మన ఆ పితరుల కాలంలో అక్కడ ఆరాధించుకున్నారు కనుక. ఇప్పుడు ఇదే ఆరాధన స్థలం అనే సంగతి నీకు తెలిసిపోతే నువ్వు రావాలా వద్దా? కానీ వచ్చావా? ఎక్కడెక్కడ ఆరాధనలు ఉంటే ఆరాధనలో కూడుకోవాలన్న కామన్ సెన్స్ నీకు లేదా? ఫ్రెండ్స్తో సహవాసము, చుట్టాలతో సహవాసం సహవాసము, బంధువులతో సహవాసము, ఎవరెవరు ఊరి మీద ఉన్నోళ్ళతో సహవాసము, దేవుని పిల్లలతో సంఘముతో సహవాసం ఎవరు చేస్తున్నాడు? వ్యర్థముగా ఆరాధించుకుంటున్నారు. వ్యర్థముగా ఆరాధించి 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 పెదవులతో గనపరుస్తున్నారు. అంతే, అంతేనండి. పెదవులతో స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా, ప్రైజ్లాడ్ ప్రైజ్లాడ్, అంతే. సరే, ఇదే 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 ఇదేనా అన్నాడు ఆయన? నువ్వు కనిపించలేదు నీకు? అయ్యో పెదవులతో నేను ఆరాధన, అవును నిజమే కదా, నేను పెదవులతో స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం అంటే ఇది ఆరాధన కాదని ఎప్పుడు అనుకున్నావు నువ్వు? అసలు మా సంఘంలో నిజంగా ఇది జరుగుతున్నది ఆరాధనేనా? ఏంటి యెరూషలేములో కూడా సంఘ ఆరాధన జరగదన్నాడా? అయ్య బాబోయ్, యెరూషలేములో అంటే దానిలోనే ఆరాధన లేదంటే అమ్మో మా ఇంటి పక్కన ఉన్నటువంటి ఈ పాకలో ఇదేం ఆరాధన అని అనుకున్నావా? అసలు బైబిల్ ప్రకారంగా ఉందా నీ ఆరాధన?
వ్యర్థమైనటువంటి ఆరాధన ప్రపంచమంతా చేస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా జరుగుతున్నటువంటి ఇది యథార్థమైన ఆరాధన. ఇది దేవుడు కోరుకున్నటువంటి ఆరాధన. ఇక్కడ ఇది ఇది నిజమైనటువంటి ఆరాధన జరిగే స్థలం. ఇలాంటి విషయం తెలియక చాలామందికి ఇప్పటికీ యెరూషలేముకి వెళ్ళిపోవాలనుకుంటారు. అక్కడే ఉంది, ఏముంది వెళ్ళడానికి, ఏదో ప్రాంతాలు చూడడానికి అక్కడికి వెళ్ళాలేటి, నెట్లో కొట్టు అది వచ్చేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లరా, ఎవరండి నువ్వేం ఆరాధిస్తున్నావు? నువ్వు యథార్థంగా ఆరాధిస్తున్నావా? ప్రియమైన దేవుని పిల్లరా, ఈ పర్వతం మీద నేను యెరూషలేములో ఆరాధింపరు. ఆరాధన చోటు మారిపోయింది. ఆయనను యథార్థముగా ఆరాధించాలి. అలాంటి ఆరాధన చెయ్యాలనుకుంటే మీరు ఎక్కడికి రావాలో తెలుసా? ఆరాధన స్థలం ఏది? ఎక్కడ ఆరాధన జరుగుతుంది ఇప్పుడైతే? యెరూషలేములో కాకపోతే, మరి ఈ పర్వతం మీద కాకపోతే ఎక్కడండి ఆరాధించే చోటు ఎక్కడుందండి, ఎక్కడికి వెళ్ళాలండి అని అడగల? అది ఒకవేళ నువ్వు అడిగితే బైబిల్ని అడుగు. అపోస్తలులు ప్రారంభించినటువంటి ఆరాధన అది. ఎవరిని ఆరాధించారు? తండ్రిని ఆరాధించారు. యేసు ప్రభువుని ఆరాధన కాదు. యేసు ప్రభు స్తోత్రార్హుడై ఉన్నాడు. ఎవరు ఆరాధించాలి? తండ్రిని. ఏమని ఆరాధించాలి? అపోస్తులు చెప్పిన మాటలన్నిటినీ నువ్వు పాటించు ఆరాధన. అపోస్తుల మాటలన్నీ ప్రకటించు ఆరాధన. అపోస్తులు చెప్పిన మాట ప్రకారంగా చెయ్యి నువ్వు ఆరాధన. నేను చెప్పు మాట ప్రకారం మీరు చేయక, యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారం చేయక, ప్రభువా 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 నన్ను పిలిచడం ఎందుకు అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, యెరూషలేములో కాదు, పర్వతము మీద కాదు, ఇక్కడే జరిగేది ఆరాధన. ఈ ఆరాధన రావాలి, ఈ ఆరాధనకు రావాలి. ఇక్కడ నువ్వు యథార్థముగా ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో. సత్యమనగా వాక్యముతో. ఆ వాక్యం ఇక్కడ వినపెడుతుంది. ఉన్నది ఉన్నట్టుగా బైబిల్లో ఉన్న వాక్యాలు ఖచ్చితముగా ఇక్కడ జరుగుతున్నాయి, ఇక్కడే ప్రకటింపబడుతున్నాయి, ఇక్కడే అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్నో కార్యక్రమం Bible Open University India International ద్వారా జయశాలి గారు ఎన్నో సభలు, ఎన్నో ప్రసంగాలు, ఎన్నో రకాలుగా. ప్రియమైన దేవుని పిల్లారా, దూర ప్రాంతాల్లో ఒకవేళ నిజంగా మీరు ఉంటే, అక్కడ ఒకవేళ సరైనటువంటి ఆరాధన లేకపోతే, అక్కడ ఆరాధన ఆరాధిస్తున్నటువంటి ఆరాధన వ్యర్థమైన ఆరాధన అయితే, ఇంటర్నెట్ ద్వారా అయినా సరే ఈ వాక్యాలు విని W W dot Jayashali dot T V ద్వారా నువ్వు ప్రతి ఆదివారము ఆరాధిస్తూ, నువ్వు అక్కడ నేర్చుకున్నటువంటి ఈ మాటలకు ఎంతోమందిని అక్కడ కొంతమందిని పోగు చేసి, అక్కడ ఉన్న వాళ్ళని సిద్ధం చేసి నువ్వు అక్కడ అపోస్తుల బోధ బోధించాలి, లేదా ఈ బోధ అక్కడ వినిపించాలి, అక్కడ నువ్వు సహవాసం చేయాలి. నేను మా ఆవిడ ఒంటరిగానండి విదేశాల్లో అలా టింగ్ టింగ్ అనుకొని నేను ఆరాధన చేసుకుంటానంటే కుదరదు. చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, నాకు ఎవరితో సంబంధం లేదు, నేను సింగల్. ఏ పక్కన వాళ్ళు ఎవరు లేరా? పక్కన వాళ్ళు కూడబెట్టడం రాదా? అంటే పక్కన ఒక వాక్యం చెప్పరా? సహవాసం అన్నాడు. అందుకే అపోస్తుల బోధ చెప్పాలి, సహవాసం ఉండాలి, రొట్టె విరచడి, ప్రార్థన చేయాలి, ఎడతెగక ఉండాలి. ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనిచు.
ప్రతిరోజు కూడుకోవాలి, ప్రతి వారం రొట్టె విరవాలి, ప్రతి రోజు దేవుని ఆరాధించాలి. ఇది ఆరాధన. ఇలా యథార్థముగా నిజంగా ఆరాధించే వాళ్లే దేవునికి ఇష్టమైనటువంటి వాళ్ళు. లేదా నీది వ్యర్థమైన ఆరాధన అయిపోద్ది, నీ ఆరాధన అంతా తప్పు అయిపోద్ది. అంటే నువ్వు దేవునిని ఆరాధించకుండా వ్యర్థంగా నువ్వు ఆరాధించేవాడు అయిపోతావు. అప్పుడు చచ్చిపోయిన మరుక్షణమే పోతావు నరకానికి. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఆ రోజు యెరూషలేముకు వెళ్ళారు, ఈరోజు అక్కడ కాదు. ఈరోజు క్రొత్త నిబంధన ప్రకారంగా, బైబిల్ ప్రకారంగా ఒక విశాఖపట్నంలో, ఒక శ్రీకాకుళంలో, ఒక ఈస్ట్ గోదావరిలో, వెస్ట్ గోదావరిలో, ఖమ్మంలో, గుంటూరులో, విజయవాడలో, వరంగల్లో, హైదరాబాద్లో ఇలా ఎన్నో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇవి నిజమైనటువంటి ఆరాధన, ఆరాధిస్తున్నటువంటి ఆరాధకులు. కనుక అలాంటి స్థలం చూడగానే, అలాంటి వాళ్ళు కనిపించగానే, అయితే మేము ఇంతవరకు మేము ఎక్కడికో వెళ్తున్నామండి ఆరాధనకి, అయితే మేము తప్పు చేస్తున్నామా, అయితే మేము మానేసుకొని ఇక్కడ నుండి మేము ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో అక్కడికే వచ్చేస్తామని అనుకోవాలి. అలా నపుంసకుడు అనుకున్నాడండి. యెరూషలేములో ఆరాధించడానికి వెళ్ళినవాడు యేసు ప్రభువుని తెలుసుకున్నాడు, యేసు ప్రభువునందు విశ్వసించాడు. అమ్మయ్యా ఆనందం వస్తుంది బాబా, అయితే ఇలాగ ఆరాధించుకోవాలా అని బాప్తిసం పొంది నిజంగా క్రీస్తు సంఘములో ఎలాంటి ఆరాధనకు వెళ్ళి ఉంటాడు. యెరూషలేములో ఆరాధనకు వెళ్ళిన ఇతను నిజమైన ఆరాధన ఎక్కడో తెలిసిన తర్వాత అలాంటి ఆరాధన స్థలానికి వెళ్ళదనుకున్నారా? ప్రియమైన దేవుని పిల్లరా, నువ్వు ఒకవేళ చేసేది ముందు తప్పు అయితే అది మార్చుకోవాలి, ఏది నిజమైతే అది గ్రహించుకున్నది పాటి పాటించాలి, నువ్వు గైకోనాలి.